ఈ సంవత్సరానికి ఇది మాత్రం ఫస్ట్ మూవీ న్యూస్ అనమాట. అవి సపోర్ట్ అయితే చేయండి. ఫస్ట్ చూసుకుంటే మాత్రమే బార్డర్ టూకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసింది. సో బాగా అనిపించింది, ట్రైలర్ కట్స్ బాగా చూపించారు అండ్ ఎలివేషన్ షాట్స్ అవన్నీ కూడా బాగానే అనిపించినాయి. ట్వంటీ థర్డ్ జనవరి రోజున వస్తుంది, వాచ్ అనేసి ఒక రికమెండేషన్ అయితే చేస్తాను. నెక్స్ట్ చూసుకుంటే మన ఎల్లమ్మ ఎల్లమ్మ మూవీకి సంబంధించిన ఫస్ట్ గ్లిమ్స్ అయితే తీసుకొచ్చారు. సో విజువల్గా చాలా బాగా అనిపించింది, బీజిఎం కూడా బాగానే ఉంది. సో నెక్స్ట్ చూసుకుంటే మన కొన్ని మూవీస్కి సంబంధించిన బాక్సాఫీస్ కలెక్షన్ సంబంధించిన అప్డేట్స్ అయితే వచ్చేసినాయి. సో ఫస్ట్ చూసుకుంటే మాత్రం మన మెగాస్టార్ చిరంజీవి గారిది బాక్సాఫీస్ కలెక్షన్ చూసుకుంటే మాత్రమే వరల్డ్ వైడ్గా డే ఫోర్ కలెక్షన్స్ ప్రకారం చూసుకుంటే వన్ నైంటీ క్రోర్స్ కలెక్షన్స్ వచ్చినాయని అయితే ఒక పోస్టర్ అయితే వచ్చింది. సో ఆ పోస్టర్ ప్రకారం కూడా అయితే ఉంది. సో నేను డెడికేట్ వీడియో చేసిన అది కూడా చూసుకోవచ్చు. అండ్ దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే మాత్రం అనగనగా ఒక రాజుకి ట్వంటీ వన్ క్రోర్స్ వచ్చినాయి. అండ్ నారి నారి నడుమ మురారికి చూసుకుంటే త్రీ పాయింట్ త్రీ క్రోర్స్ వచ్చినాయి. భర్త మహాశయులకు చూసుకుంటే nine point six crores box office collections అయితే వచ్చినాయి. రాజాసాబ్కి చూసుకుంటే మాత్రం one eighty eight point six five crores box office collections అయితే వచ్చినాయి. సో చూడండి, ఈ సంక్రాంతికి మాత్రమే కలెక్షన్స్ ప్రకారం చూసుకుంటే మన చిరంజీవి గారే బాక్సాఫీస్ కలెక్షన్స్ విన్నర్ అంటే కానీ పక్కా అనుకోవచ్చు. నెక్స్ట్ చూసుకుంటే మన ఇది సత్య గారిది మూవీ ఉంది కదా. సో సత్య గారి మూవీకి సంబంధించింది ఒక గ్లిమ్స్ లాగా ఏదో వచ్చారు, కో కోకా అని what is this అనేసి ఒక వీడియో అయితే చేసిరన్నమాట. సో డిఫరెంట్గా ఉంది, చూడాలి ఎట్లా ఉంటుంది. మూవీకి సంబంధించిన అప్డేట్స్ వస్తుంటాయి, వెయిట్ అయితే. I think January నైన్టీన్త్కి అనుకుంటా ఇంకొక అప్డేట్ వచ్చేది, వెయిట్ చేయాల్సిందే. దాని తర్వాత ఇంకో చూసుకుంటే మాత్రం అల్లు అర్జున్ గురించి. సో అల్లు అర్జున్ గారు పుష్ప టూ the rule మూవీకి సంబంధించిన ప్రమోషన్స్ కోసం, జపనీస్ వర్జన్ ప్రమోషన్ కోసం అయితే జపాన్కి వెళ్ళారు అనేసి అయితే ఒక పోస్ట్ కూడా వచ్చింది. పోస్ట్ వచ్చింది, పాన్ ఇండియా లెవెల్లో హిట్ అయింది కదా, ఇప్పుడు జపాన్లో కూడా రిలీజ్ అవుతుంది అనేసి అయితే అన్నారు. సో చూడాలి ఎట్లా హిట్ అవుతుంది ఏందనేసి. నెక్స్ట్ చూసుకుంటే విజయ్ సేతుపతి గారిది పూరి జగన్నాథ్ ఫిలిం వచ్చింది కదా, టైటిల్ వచ్చేసి స్లమ్ డాగ్ అంటారు. థర్టీ త్రీ టెంపుల్ రోడ్ అనేసి అయితే పెట్టారు, slum dog thirty three temple road అనేసి అయితే ఇక్కడ పోస్టర్లో చూసుకుంటే మాత్రం మొత్తం పైసలు పైసలు ఉన్నాయి, ఏందబ్బా ఏందబ్బా అని చూసుకోవాల్సిందే. సో పోస్టర్ అయితే ఒకటి వచ్చింది, అంతే ఇంకేం లేదన్నమాట. నెక్స్ట్ చూసుకుంటే ఇది ఒక సర్ప్రైజ్ అనుకోవచ్చు. ఉస్తాద్ భగత్ సింగ్ ఉంది పవన్ కళ్యాణ్ గారి మూవీ. ఈ మూవీ వచ్చేసరికి అయితే నెక్స్ట్ నెట్ఫ్లిక్స్ వాళ్ళు ఓటీటీ రైట్స్ తీసుకురు అనేసి అయితే ఒక అప్డేట్ అయితే వచ్చిందన్నమాట. ఇన్ కేసు ఒకవేళ చెక్ చేయకపోతే ఇట్లా చెక్ చేయండి. ఇది నెట్ఫ్లిక్స్లో పోస్ట్ కూడా పెట్టిర్రు భయ్. అండ్ నెట్ఫ్లిక్స్ పండగ అనేసి అయితే పెట్టిర్రు. సో మనకు తెలుగు వాళ్ళకి అర్థమయ్యేటట్టు సో ఎంజాయ్ చేసుకోవచ్చు నెట్ఫ్లిక్స్ ఉస్తాద్ భగత్ సింగ్. ఒకవేళ ఇట్లా రిలీజ్ అయినాక మరి తర్వాత ఓటీటీలో చూసుకోవాలంటే మాత్రం చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో మూవీ చూసుకుంటే మాత్రమే ఓటీటీలో అదే ఏక్ సౌ బీస్ బహాదూర్ అనే మూవీ అవుతుంది, అమెజాన్ ప్రైమ్లో వీడియోస్లో అవైలబుల్ ఉంది. చూడండి భయ్, one of the good movies అంటాను, మిస్ కావద్దు అనేసి అయితే అంటాను భయ్. చాలా బాగుంటుంది. మన ఇండియన్ ఆర్మీ గురించి అనమాట, సోల్జర్స్ వాళ్ళ ఎట్లా నిలబడ్డారు అనే దాని మీద మంచి మూవీ ఓటీటీలో అవైలబుల్ ఉంది, చెక్ చేయమనేసి అయితే ఒక రికమెండేషన్ అయితే చేస్తాను. అంటే ఇవి ఇవాళ మూవీ న్యూస్కి సంబంధించిన అప్డేట్స్. నచ్చితే ఇట్లా లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వేళ కలుసుకుందాం.